ఒక్క హిట్ ప్లీజ్. టాలీవుడ్లో ఇప్పుడు చాలామంది యువ హీరోల పరిస్థితి ఇదే. విజయ్ దేవరకొండ నుంచి నితిన్, శర్వానంద్ల వరకు వరుస ఫ్లాప్లతో సాలిడ్ సక్సెస్ కోసం ఎదురుచూస్తున్నారు. అర్జున్ రెడ్డి లాంటి సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిన విజయ్ దేవరకొండ కూడా కింగ్డమ్ నిరాశను మిగిల్చడంతో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. గ్లోబల్ హీరో రామ్ చరణ్ కూడా ఆర్ఆర్ఆర్ తర్వాత ఆచార్య, గేమ్ చేంజర్ సినిమాలతో రెండు డిజాస్టర్స్ ఫేస్ చేశాడు. హ్యాట్రిక్ ఫెయిల్యూర్ నుంచి తప్పించుకోవాలని ఆయన ఆశలన్నీ పెద్ది మీదనే పెట్టుకున్నాడు. వరుణ్ తేజ్ కూడా గాండీవధారి అర్జున, మట్కా సినిమాలతో భారీ డిజాస్టర్స్ చూశాడు. సాయిధరమ్ తేజ్ బ్రో ఆశించిన విజయాన్ని సాధించలేదు. అల్లు శిరీష్ కూడా వరుస ఫెయిల్యూర్స్ చూసి అసలు ఇండస్ట్రీలోనే కనిపించడం లేదు. యంగ్ హీరో నితిన్ వరుసగా డిజాస్టర్లు ఫేస్ చేస్తున్నాడు. రంగ్దే సినిమా తర్వాత ఆయన ఒక్కటంటే ఒక్క హిట్ కొట్టలేదు. చెక్, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్, రాబిన్ హుడ్ తమ్ముడుతో వరుసగా ఫ్లాప్ సినిమాలు చూశాడు. అటు శర్వానంద్ పరిస్థితి కూడా అలానే ఉంది. శతమానం భవతి తర్వాత పడిపడి లేచే మనసు, శ్రీకారం, మహాసముద్రం, ఆడవాళ్ళు మీకు జోహార్లు వంటి సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్లుగా నిలిచాయి. రామ్ పోతినేని కూడా ఇస్మార్ట్ శంకర్ తర్వాత సక్సెస్ కోసం రకరకాల ప్రయత్నాలు చేశాడు. మాస్ ఇమేజ్ కోసం గట్టిగా ప్రయత్నించినా అది కలిసి రాక మళ్ళీ లవర్ బాయ్ సినిమాలు చేశాడు. అవి కూడా వర్కౌట్ అవ్వలేదు. ప్రస్తుతం ఆంధ్రా కింగ్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా అయినా రామ్ కు సక్సెస్ ఇస్తుందా చూడాలి. అఖిల్ అక్కినేనికి ఇంతవరకు సాలిడ్ హిట్ పడలేదు. నాగశౌర్య, విశ్వక్ సేన్ లాంటి వాళ్ళు కూడా వరుస హిట్ల తర్వాత సైలెంట్ అయ్యారు. ఇక సందీప్ కిషన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా సక్సెస్ మాత్రం రావడం లేదు. మొత్తానికి టాలీవుడ్లో హిట్ ఫ్లాప్ల రేషియో దారుణంగా ఉంది. ఈ హీరోలు సక్సెస్ కావాలంటే ఏం చేయాలి? కామెంట్ చేయండి.